గుంటూరు ప్రభుత్వ హాస్పిటల్ నందు IMMACULATA N A ఫౌండేషన్ U S A president రాజా భార్య డాక్టర్ నిర్మల ఎండి జ్ఞాపకార్థం పురస్కరించుకుని GGH నందు రెండు కుళాయిల చల్లని తాగునీరు ఫ్రిడ్జ్ను ఉచితంగా బహుకరించారు. ఈ సందర్భంగా డాక్టర్ శనక్కాయల ఉమాశంకర్ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ఫ్రిడ్జ్ని ప్రారంభించారు.
కెమెరా ఫోటో పైన.
వాటర్ చూడండి సార్ ఎట్లా ఉందో ఒక్కసారి. ఆ? ఒక్కదాని అదే దాదాపు వన్ అండ్ హాఫ్ ల్యాక్స్ అయింది. ఇది కలిపి మొత్తం ఒక్కోటి త్రీ ల్యాక్స్ అండి.
ఆ, ఇది దీని ఖరీదండి మరి అడగొచ్చు, కానీ దీని ఖరీదు అసలు ఖరీదు ఉంది. దాని వెనక డాక్టర్ కోదండ రామయ్య గారు ఎంతో కష్టపడి ఈ ఈ కంపెనీస్, రెండు కంపెనీస్ అండి, ఒకటేమన్నా బ్లూ టెక్, ఇంకోటేమన్నా Ken star వాళ్ళ ఒరిజినల్ ప్రెసిడెంట్ సిఇఓ తోటి ఉమ్, ఎంతో కష్టపడి ఈ ఆరే కాకుండా ఐదే కాకుండా ఇంకో చోట కూడా ఇంకొక కాలేజీలో కూడా పెట్టాము, పన్నెండు తెప్పించాము.
Blue Star. Blue Star and Kent.
దానికి దాదాపుగా ఆ, మీరు చెప్పినట్లు ఆ, ఒక లక్ష ఇరవై ఐదు నుంచి యాభై వేలు అయింది. ఆమ్, దాని అసలు ఖరీదు ఇంకా ఎక్కువ అయి ఉండొచ్చు ఒక్కొక్కటి కనుక కొనేటట్లయితే. We chose this అనమాట. And we are very grateful that Nirmala may not be honored just here, but she is here to give everyone a glass of cold. మీరు చూడండి, రేపు సమ్మర్ లో వెళ్ళినప్పుడు you get real.
Doctor కర్ణం రాజా గారు వాళ్ళ మిస్సెస్ డాక్టర్ నిర్మలా గారి పేరు మీద అన్నిటికన్నా ముఖ్యమైనది వచ్చే పేషెంట్ల యొక్క దాహార్తి తీర్చడం కొరకు ఆరు ఆర్ఓ ప్లాంట్స్ పెట్టి గవర్నమెంట్ హాస్పిటల్ మరింత ముందుకు తీసుకెళ్తున్నారు.
Good morning.
వారి ఉదార స్వభావానికి మేము అందరం ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే వచ్చిన పేషెంట్స్ అందరూ కూడా వారు వారి కుటుంబం చల్లగా ఉండాలని చెప్పి దీవిస్తూ ఉంటారు. ఇలానే ప్రతి ఒక్కళ్ళు నీకు తగినంత సహాయం జీజీహెచ్కి చేయాల్సిందిగా హెచ్డిఎస్ మెంబర్స్ అందరం కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో భాగమైన మా ప్రియమైన సూపరింటెండెంట్ రమణ గారు మరి అదర్ హెచ్డిఎస్ మెంబర్స్ అందరం పాల్గొని ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు చేయాలని కోరుతున్నాం.
Giving in to the రాజా వారు. సో మనం ప్రతి కూలర్ దగ్గర ఊరిని ఓపెన్ చేయటమే ఇంకా మనము. అయితే ఇప్పుడు రాజావారు ఇది ఇంత ఖరీదు అని చెప్పడం కూడా చాలా కష్టమైన విషయం. ఎందుకంటే కింద బేస్ కూడా వారు ఆ టైల్స్ కానీ అవన్నీ పర్సనల్ గా అన్ని చోట్ల వెళ్ళి సెలెక్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చి ఆ బేసెస్ సిక్స్ బేసెస్ చాలా కష్టపడి కట్టించారు ఆరు ఈ ఆరు కూలర్స్ కూడా. అలాగే ఆ కెంట్వి పూణే నుంచి తెప్పించారు.
Pipe line.
ఈ ఈ బ్లూ లైన్, ఈ బ్లూ స్టార్ దీని గురించి అంటే కాస్ట్ ఇంకా ఎంత ఎంత ఉందంటే ప్లంబింగ్ వర్క్, కరెంట్ వర్క్ కూడా వారే, నేను మీరేమి రూపాయి ఇవ్వద్దు మేమే చేస్తామని చెప్పి వాటికి కూడా వారే ఈ స్విచ్చెస్ కానీ అన్నిటి కూడా చక్కగా మనీ పంపించి చేయించారు. అది రాజావారి నిర్మలమైన స్వచ్ఛమైన మనస్సు. సో నిర్మలమైన మనస్సు అంటే నిర్మల గారు గుర్తొస్తారు, స్వచ్ఛమైన మనస్సు అంటే రాజావారు గుర్తొస్తారు. ఈ రెండింటికి తార్కాణము ప్రతీక ఈ కూలర్స్ ఇమ్యాక్యులేటా.
Immaculata.
సో ఆ ఇమాక్యులేటా అంటే ఇంకా అంత స్వచ్ఛం అనమాట. ఇంకెక్కడ చిన్న ఫ్లాలెస్ సిచ్యువేషన్స్ ఉంటాయి ఆయన వారు ఏం చేసినా సరే.
Flawless water.
నిర్మల గారు గారికి కూడా మనము ఈ ఎందుకంటే ఇక్కడ చాలా చేస్తున్నారు వారు, మనకి కానీ కాలేజీ కానీ వారికి మనంతా జీజీహెచ్ తరఫున జిఎంసీ తరఫున ఈ రెండింటి కూడా వేరు చేయలేము మనము. అట్లే మన హెచ్డిఎస్ మెంబర్స్ తరఫున ఉమాశంకర్ గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ మనకి వాళ్ళు మన మధ్యన ఉన్న నాట్కో కోఆర్డినేటర్ అశోక్ కుమార్ గారు కానీ, మనకి పొదుల ప్రసాద్ గారు యూఎస్ఏ నుంచి వచ్చారు, వారి గురించి కూడా ఇవాళ మనం ఇవాళ మనం ఎయిటీన్ బస్సులు ఈ కార్యక్రమాలు పెట్టుకోవాలనుకున్నాము. మిగతా చాలా పెద్దగా చేద్దాం అనుకునే కార్యక్రమం అయితే మనకి కొంచెం టైం సమయభావంలో చేయలేకపోయాము. అలాగే గోపాలరావు గారు మన నూతక వెంకటేశ్వరరావు గారి అల్లుడు వారు వారు కూడా చాలా గొప్ప హృదయం, దాదాపు మూడు నాలుగు కోట్లు ఇచ్చారు. ఇప్పుడు ఎంసీహెచ్ బ్లాక్ కానీ, మన ఇప్పుడు పొదిల ఎక్స్టెన్షన్ బ్లాక్ లో కానీ, జీజీహెచ్ కానీ, సో వారి హృదయాల్ని కూడా ఆవిష్కరించడం జరుగుతుంది ఈ వాటర్ ద్వారా. నీటి ద్వారం చాలా గొప్పదని చెప్పారు. అంత అంత గొప్పదానం నిజంగా నీటి ద్వారం కూడా. అలాంటి ఒక మంచి కార్యక్రమాలు జరగటము, దాని అప్పుడు నేను సూపరింటెండెంట్ కూడా నాకు కూడా ఆనందం.